బుల్లితెర one of the beautiful couple Marina Rohit రీసెంట్గానే పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వగా, మరో బుల్లితెర సెలబ్రిటీ లహరి రాఘవేంద్ర కపుల్ పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చారు. ఇక బిగ్ బాస్ రివ్యూయర్ ఆదిరెడ్డి కవిత కపుల్ తమ రెండో బిడ్డకు జన్మనివ్వగా, ఇప్పుడు ఆ లిస్ట్లోకే మరో బుల్లితెర సెలబ్రిటీ చేరిపోయింది. ఆమె మరెవరో కాదు, అంజలి పవన్. యాక్ట్రెస్, యాంకర్గానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా ఎంతో మంచి గుర్తింపుని సంపాదించుకుంది అంజలి. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఓన్గా క్లాతింగ్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేసింది. అయితే అంజలి పవన్ కపుల్కి ఒక పాప ఉన్న సంగతి తెలిసిందే. చందమామ కూడా అందరికీ బాగా సుపరిచితమే. తన క్యూట్ లుక్స్, ముద్దు ముద్దు మాటలతో అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే రీసెంట్గానే అంజలికి సీమంతాన్ని కూడా చాలా ఘనంగా జరిపించాడు తన భర్త పవన్. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే నిన్న నైట్ అంజలికి డెలివరీ అయ్యిందట. అంజలి తన రెండో బిడ్డకు జన్మనిచ్చింది. బేబీ గర్ల్ అగైన్ అంటూ అంజలికి పాప పుట్టిన సంగతి తన సోషల్ మీడియా వేదికగా భర్త పవన్ తెలియచేయగా, ఆ పోస్ట్ చూసిన వారంతా కూడా అంజలి పవన్ దంపతులు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మహాలక్ష్మి పుట్టింది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం అంజలికి సంబంధించిన ఈ న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. Thanks for watching.